అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. So ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి అవి అన్నది చూద్దాము. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇవి వచ్చేసి ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజెస్ చూద్దాము. First message, universe please show me what is this first message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. First message వచ్చేసి the hermit చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే పర్టికులర్లీ ఏదో సిచ్యువేషన్కి సంబంధించి మీరు ఆన్సర్ ఆన్సర్ కోసం వెతుకుతూ ఉన్నారు. అండ్ ఈ క్వశ్చన్ వచ్చేసి మేబీ ఆల్రెడీ చెప్పాను రైట్, మీకు చాలా వరకు పిఫినెస్ ఉంటుంది ఈ ఇయర్లో అని చెప్పేసి, ఎందుకు జరుగుతుంది ఏంటని రియలైజేషన్ వస్తుందని చెప్పేసి two day two videos back అనుకుంటాను చెప్పాను. సో ఎగ్జాక్ట్లీ కాబట్టి ఈ మెసేజ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది మనకు ఈ ఇయర్ మొత్తంలో. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఏదో పర్టికులర్ సిచ్యువేషన్ సిచ్యువేషన్కి సంబంధించి ఆలోచించడం అనమాట. అయితే మీరు ప్రస్తుతానికి ఎవరితో ఉండకూడదు అని చెప్పేసి ఫ్యామిలీ అవ్వచ్చు, కిడ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్, రిలేషన్లో ఎవరితో ఉండకుండా అలోన్గా ఉండాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉండే ఛాన్సెస్ ఉంది చాలామందికి. అయితే ఎందుకు ఇప్పుడు ఈ అలోన్గానంటే యూనివర్స్ మిమ్మల్ని కావాలని అక్కడ సైడ్ నర్జ్ చేయడం అనమాట. నువ్వు మీరు అలోన్గా ఉండాలి అని చెప్పేసి ప్రస్తుతానికి. ఎందుకు అని అంటే ఏ సిచ్యువేషన్ కోసం అయితే మీరు ఆన్సర్స్ తెలుసుకోవాలనుకుంటున్నారో, ఒక రియలైజేషన్ కావాలి అనుకుంటున్నారో దానికి సంబంధించి ఆన్సర్ దొరకాలి అని అంటే మీరు క్రౌడ్లో ఉంటే, ఎవరితో అయినా ఉంటే ఆన్సర్ రాదు. ఎందుకంటే కాన్స్టాంట్లీ మీ మైండ్ అనేది డిస్టర్బ్గా ఉంటుంది, సో తెలుసుకోలేరు. సో అందుకని ఇప్పుడు తొందరలో మీకు ఏమవుతుంది అని అంటే మీరు సాలిట్యూడ్లో ఉండడం, ఈదర్ ఆటోమేటిక్లీ మీరు అలోన్గా ఉండే ఛాన్సెస్ వస్తుంది, లేదు అంటే మీ అందరు మీ అంతకు మీరే అలోన్గా ఉండాలని అందరు అందరి నుంచి దూరంగా వచ్చే ఛాన్సెస్ అనమాట. సో అలా జరిగిన వెంటనే సైలెంట్ అయిన వెంటనే మొత్తం అంతా మీ సరౌండింగ్స్, మీ మైండ్ ఆన్సర్స్ అనేది మీకు తెలుస్తుంది. మీ సిచ్యువేషన్కి ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ఆన్సర్ తెలుస్తుంది. ఓకే, సో ఇది చాలా స్ట్రాంగ్గా స్పిరిచువల్ ఆన్సర్. ఇది మీలోనే ఉంది, ఈ ఆన్సర్ ఆల్రెడీ ఉంది, బట్ మీకు టైం దొరకకుండా ఉండడం వలనో వాళ్ళ వీళ్ళ డిస్టర్బెన్సెస్, మైండ్ చాటర్ వలన తెలియకుండా ఉండే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి తొందరలో మీకు ఈ ఆన్సర్ అనేది ఏదైతే ఉందో ఆల్రెడీ ఉంది, బట్ మీరు ఇప్పుడు చూడలేకపోతున్నారు. సో ఇది తొందరలో బయటకు వస్తుంది, మీరు దీని గురించి తెలుసుకోబోతున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ ఫస్ట్ మెసేజ్. ఓకే, సో ఈ ఆన్సర్ తెలుసుకు ఇది తెలుసుకున్న వెంటనే మీ గురించి మీకు ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడ సిచ్యువేషన్ ప్రకారంగా కొంతమందికి ఇది అవుతూ ఉండొచ్చు, ఎందుకంటే నాకు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి. సో మీరు ఎవరితో అయినా సరే మంచిగా ఉండాలి, వాళ్ళకి అవతల వాళ్ళకి హెల్ప్ చేయాలి, అడ్వైజ్ ఇవ్వడమో, వాళ్ళని లైఫ్లో లైక్ మంచి దారిలో లీడ్ చేయాలని చెప్పేసి ట్రై చేస్తుండొచ్చు. మీ ఫ్యామిలీ కోసమో, కిడ్స్ కోసమో, మీ పార్ట్నర్ కోసమో, లైక్ ఇంకెవరైనా అయి ఉండొచ్చు, except for the work. Work situation తప్పదు, రైట్, అది చేయాల్సింది వస్తుంది. బట్ జనరల్ ఇన్ లైఫ్ అయితే మీరు చెప్పడం ఒక పర్సన్కి మీరు ఇలా ఉండాలి అలా ఉండాలి అని, అయితే దానివల్ల మీరు చేస్తున్నది మంచి కోసం అయినప్పటికీను అవతల వాళ్ళ ఎనర్జీస్ నుంచి ఎలా వస్తుందని అంటే మీరు వాళ్ళ లైఫ్ని కంట్రోల్ చేస్తున్నారు, మీకు నచ్చింది చేసేలాగా చేస్తున్నారు అన్నట్లు రావడం అనమాట. ఓకే, సో దానివల్ల మీరు బ్లేమ్ తీసుకోవడము, ఒకరి కోసం హెల్ప్ చేయడానికి ఉన్న బ్లేమ్ తీసుకోవడం. సో దీనికి సంబంధించి ఎందుకు ఇలా జరుగుతుంది, నేను నా వాళ్ళ మంచి కోసమే కదా చెప్తుంది అని చెప్పేసి అనమాట. సో ఈ రియలైజేషన్ వస్తుంది మీకు. అయితే మీకు ఇక్కడ వచ్చే రియలైజేషన్ చాలా స్ట్రాంగ్గా ఏంటి అని అంటే ఎవరి లైఫ్ని వాళ్ళని లైక్ లీడ్ చేయనివ్వాలి, వాళ్ళు అడ్వైస్ కావాలి, హెల్ప్ కావాలని వచ్చినప్పుడే మీరు హెల్ప్ చేయాలి. సో దానివల్ల ఏంటంటే మీకు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీకు ఈ లైక్ you know ఈ ముద్ర పడిపోయి ఉండొచ్చు, మీరు కంట్రోలింగ్గా ఉంటారు, కొంచెం అథారిటేటివ్గా ఉండడము ఇలాంటిది ఉండే ఛాన్సెస్ ఉంది. సో ఎప్పుడైతే మీరు దీని గురించి తెలుసుకుంటారో అది ఏదైతే అది ఉందో లైక్ ఆ ముద్ర పడిపోయిందో దాని నుంచి బయటికి వచ్చేస్తారు అన్నట్లు చూపిస్తుంది. సో ఇది మీకు ఫస్ట్ చాలా రియలైజేషన్స్ వస్తుందని చెప్పాను, right, twenty twenty six year దానికి సంబంధించి. సో ఫస్ట్ రియలైజేషన్ వచ్చేసి ఇది చూపిస్తుంది అనమాట. అంటే ఒకరికి మీరు చెప్తున్నా, మీరు వాళ్ళ మంచి కోసమని చెప్తున్నా, రిసీవ్ చేసుకునేది మాత్రం అందరూ మీరు వాళ్ళని లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్నట్లు వస్తుంది. అందుకని ఇప్పుడు దాన్ని let go చేసేసి ఎవరి లైఫ్ని వాళ్ళని లీడ్ చేయ చేయనీయడమే బెస్ట్. వాళ్ళు అడిగిన అడిగినప్పుడు నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను అన్న ప్లేస్కి వస్తున్నారు అన్నట్టు చెప్తుంది. ఇది జరిగే ముందు ఏదైనా మిస్అండర్స్టాండింగ్ ఎవరితోనైనా జరిగే పాసిబిలిటీ ఉంది, ఎందుకంటే ఇలాంటి మూమెంట్స్ జస్ట్ ర్యాండమ్గా రావు, ఏదైనా జరిగినప్పుడే వస్తుంది. మీరు ఎవరికైనా మీరు ఈ ఈ సబ్జెక్ట్ తీసుకుంటే మంచిది, ఈ జాబ్ చేస్తే మంచిది అని చెప్పినప్పుడు వాళ్ళు వెంటనే రివర్స్ అయిపోయి మీ మీద కోప్పడ్డారనుకోండి, అప్పుడే మీరు వెళ్ళి లైక్ విత్ ఇన్ లైక్ లోపలికి వెళ్ళి ట్రై చేయాలనుకుంటారు. బట్ అంతవరకు అది రాలేనంత వరకు చేయరు, రైట్. సో అందుకనే అలాంటిది ఏదో క్రియేట్ అయ్యి మూమెంట్ మీరు దీ దీనికి సంబంధించి పర్టికులర్లీ చాలా స్ట్రాంగ్గా ఇదే చూపిస్తుంది, ఆన్సర్ తెలుసుకుంటారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. ఓకే, అయితే దీనివల్ల ఏమవుతుంది అని అంటే యాక్చువల్లీ ఎప్పుడైతే మనం ఒక లైఫ్ని వాళ్ళ వాళ్ళ చేతిలో వదిలిపెట్టేస్తామో, కంట్రోల్ చేయకుండా ఉంటామో, మనం పీస్ఫుల్గా ఉంటాము. ఎందుకంటే మనం వాళ్ళని ఎలా ఉన్నారో అలానే యాక్సెప్ట్ చేస్తున్నాము, మనకు నచ్చినట్లు వాళ్ళని మార్చట్లేదు, మనం నచ్చినట్లు వాళ్ళని మారుస్తున్నాము అని అంటే అది లవ్ కాదు, అటాచ్మెంట్ అని గుర్తుపెట్టుకోండి. సో అక్కడికి మీరు రాబోతున్నారు, దానివల్ల మీకు పీస్ కూడా వస్తుందని చెప్పేసి ఫస్ట్ మెసేజ్ మీకు యూనివర్స్ నుంచి. ఓకే, సో యాక్చువల్లీ నాకు హెల్త్ బాగాలేదు. సడన్లీ వెదర్ చేంజ్ వల్ల, లైక్ ప్లేసెస్ కొంచెం చేంజ్ అవ్వడం వల్ల సిక్ అయ్యాను అనమాట. ఫుల్ కోల్డ్ అండ్ ఫీవర్ వస్తుంది. సో అందుకే నిన్న కూడా రీడింగ్ చేయలేదు. ఇప్పుడు కొంచెం better. But anyway next three days maybe delay అయ్యే ఛాన్సెస్ ఉంది. మళ్ళీ ట్రావెలింగ్లో ఉండా ఉంటాను నేను. సో కాబట్టి ఓకే. సో ఎనీవే, సో మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me the second message for my collective. What my collective need to know right now. Second message వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. ఒకటి, కొంతమందికి ఏదైనా చిన్న న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ అయితే క్లియర్లీ ఉంది ఇక్కడ. ఒక స్టేబుల్ న్యూ ఆఫర్, చిన్నది బట్ చాలా స్ట్రాంగ్గా మంచి ఆఫర్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఇది మంచి గ్రోత్ని తీసుకుని వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. అండ్ ఇది వచ్చేసి ఈ ఆఫర్ ఏదైతే వస్తుందో ఇది మీ లైఫ్లో మంచి గ్రో అంటే ఎలా ఒక పాజిటివ్ సెటిల్మెంట్ కైండ్ ఆఫ్ సెక్యూరిటీని తీసుకుని వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. ఓకే, కొంతమందికి మీరు పంటలకి, పొలాలకి, ఫీల్డ్స్ ఇలాంటిది ఉంటుంది రైట్, ఫార్మింగ్, గార్డెనింగ్ అని. దీనికి సంబంధించి కూడా ఏదో కొత్త స్టెప్ తీసుకునే ఛాన్సెస్ ఉంది. అంటే పొలాలు కొనడం లాంటిదో, లేకపోతే ఏమంటారు కొత్త కొత్త పంట వేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడము, ప్లాంట్స్ పెంచాలని చెప్పేసి ఇలా ఉంటుంది రైట్. సో అలాంటిది కూడా ఏదైనా జరిగే పాసిబిలిటీ ఉంది. దానివల్ల మీకు మంచి గ్రోత్ వస్తుంది ఫ్యూచర్లో అన్నట్లు చూపిస్తుంది. సో ఇది వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is this third message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Third message వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వోర్డ్, డిసెప్టివ్నెస్ చూపిస్తుంది. మీరు దీన్ని ఇది దీనికి రిలేట్ అవుతుంది. ఆన్సర్ వస్తున్నా సరే చూడాలనుకోకపోవడం. సో రన్నింగ్ అవే, ఇది కొంచెం మీరు ఫోకస్ చేయాలి. ఇక్కడ ఏమవుతుందనంటే ఏదో పర్టికులర్ దానికి సంబంధించి మీకు యాక్చువల్లీ క్లియర్లీ తెలుసు ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని చెప్పి మీకు తెలుసు. కానీ కొన్ని కొన్నిసార్లు మన మనసు, మైండ్ యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయ లైక్ యాక్సెప్ట్ చేయాలని అనుకోదనమాట. ఆ ట్రూత్ ఎందుకు ఏమవుతుందంటే ట్రూత్ ఎప్పుడైనా సరే చాలా బిటర్గా ఉంటుంది, అంటే బరువుగా అనిపిస్తుంది విన్నప్పుడు. కానీ అది దాని గురించి ఎప్పుడైతే మనము దాన్ని రియలైజ్ అవుతామో అది మనకు డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. కానీ అది జరిగేటప్పుడు, అది తెలిసేటప్పుడు అనీజీగా అనిపిస్తుంది అనమాట, అన్కంఫర్టబుల్, వద్దు నాకు ఇది, నేను తెలుసుకోవాలనుకోవట్లేదు అని. అలాంటిది ఇక్కడ ఏదో చూపిస్తుంది సెవెన్ ఆఫ్ స్పోర్ట్స్తో. ఏమవుతుందనంటే మీకు ఆల్రెడీ ఇక్కడ ఆన్సర్ వస్తుంది రైట్. కొంతమంది చూస్తున్నారు, కొంతమందికి ఇక్కడ ఏంటంటే సెవెన్ ఆఫ్ స్పోర్ట్స్ అది బయటికి వస్తున్నప్పటికీను it's okay it's okay అని లైట్ తీసుకుంటున్నారు అనమాట. అయితే ఇది ఏదైతే మీకు ఈ సిచ్యువేషన్ ఉందో ఇది మీరు ఎంతవరకు డినై చేస్తూ రన్ అవే రన్నింగ్ అవే ఉంటే కనుక, అంటే ఈ సిచ్యువేషన్ పారిపోవాలని చెప్పి ట్రై చేస్తుంటే కనుక ఫేస్ చేయకుండా అది మిమ్మల్ని హర్ట్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు కొన్ని మంత్స్ వరకు, ఇయర్స్ వరకు, ఎంతవరకు అంటే అంతవరకు హర్ట్ చేస్తూనే ఉంటుంది. ఫేస్ చేయడం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు చూపిస్తుంది. సో ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, మీకు అర్థమవుతుంది ఇక్కడ. ఓకే, రిలేషన్షిప్కి సంబంధించి ఎగ్జాంపుల్ ఇస్తాను. మీకు తెలుసు మీరున్న రిలేషన్షిప్ టాక్సిక్ అని, దాని నుంచి మీకు ఎలాంటి లైక్ హెల్ప్ రావ అంటే ఆ కనెక్షన్ వల్ల మీరు హ్యాపీగా లేరు, మీరే ట్రై చేస్తూ ఉండడము, మీరే వెయిట్ చేస్తూ ఉండడము, లైక్ ఒకవేళ మీరు ఆ పర్సన్ కొంచెం బేర్ మినిమం ఇచ్చినా సరే తీసుకుంటూ ఉండడం, అది మీకు తెలుసు అది కరెక్ట్ కాదని చెప్పేసి. బట్ ఏంటి అని అంటే ఆ పర్సన్కి ఆ పర్సన్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉండడం వల్ల, మీ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఈవెన్ అది రాంగ్ అయినప్పటికీ వాళ్ళు ఎప్పుడైనా హెల్ప్ అడిగినప్పుడు, వాళ్ళు ఎప్పుడైనా సరే మీ లైక్ you know మీ లైఫ్లో కొంచెము మీరు సాక్రిఫైస్ చేయాలని చెప్పినప్పుడు తెలిసినప్పటికీ కూడా మీరు చేయడం అనమాట. అంటే వాళ్ళ నుంచి మీకు ఏమీ రావట్లేదు, కనెక్షన్ ఫుల్ఫిల్మెంట్ లేదు, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ లేదు, ఏమీ లేదని తెలుసు. అయినప్పటికీనూ ఆ పర్సన్ మీకు ఏదైనా ఓ నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు హెల్ప్ కావాలి, ఆల్రెడీ చేసిండొచ్చు, మోసపోయి ఉండొచ్చు, మళ్ళీ అడుగుతున్నప్పుడు మీకు తెలుసు అది కరెక్ట్ కాదని మళ్ళీ చేయడం, సో అది మిమ్మల్ని హర్ట్ చేసుకోవడం లాంటిది. సో అలాంటిది అనమాట. అలాంటిది ఇక్కడ ఏదో జరుగుతుంది చాలా స్ట్రాంగ్గా. నాకు తెలిసి ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపులే రెజొనేట్ అయిన ఛాన్సెస్ చాలా వరకు ఉంది. ఎందుకంటే ఇక్కడ డిసెప్టివ్నెస్ అదే. ఇది జనరల్గా చిన్న చిన్న దానిలకి పట్టించుకునేది కాదు, ఇది చాలా పెద్ద స్ట్రాంగ్ అనమాట. అంటే టాక్సిసిటీ ఉంది అని తెలిసినప్పుడు, వెళ్ళిపోవాలని తెలిసినప్పటికీను it's okay it's okay అని చెప్పేసి డినై చేస్తూ ఉండడము, అండ్ సేమ్ టు సేమ్ ప్రాసెస్ని, సేమ్ టు సేమ్ లైక్ ప్యాటర్న్ని రిపీట్ చేయడం అనమాట. సో అది ఇక్కడ అందుకే యూనివర్స్ నుంచి అది తెలిసినప్పటికీ చేసిన మీకు ఇది హర్ట్ చేస్తుంది, కొంచెం చూడండి, ఇప్పుడు కనిపించకపోయినా మళ్ళీ సేమ్ టు సేమ్ రిపీట్ అవుతుంది అని చెప్పేసి అనమాట. ఓకే, కొంతమందికి ఎలా అంటే నేను ఇలా హెల్ప్ చేస్తే, నేను ఇలా చేంజ్ అవుతే నెక్స్ట్ ఫ్యూచర్లో వాళ్ళు మారుతారేమో, వాళ్ళ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసింది వస్తుందేమో అన్న దాంతో చేయడం అనమాట. అది డిసెప్టివ్నెస్, రైట్? మీతో మీరు ఆనెస్ట్గా ఉండకపోవడం. ఆల్రెడీ ఒకసారి జరిగింది అని అంటే మళ్ళీ ఇది రిపీట్ అవుతుంది ఖచ్చితంగా. అండ్ స్పెషల్లీ సైన్స్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంది అంటే రిపీట్ అవుతుంది. సో కాబట్టి దీనికి సంబంధించి అన్ని లైట్లో వస్తుంది, మీకు తెలుసు అది చేయకూడదు అని చెప్పేసి అయినా కూడా చేస్తున్నారు. సో కాబట్టి కొంచెం కాన్షియస్గా ఉండాలి. ఏదైతే ఇప్పుడు స సరదాగా ఉంది, it's okay అనిపిస్తుందో అది కాకుండా ఫ్యూచర్ మీ గ్రోత్కి, ఫ్యూచర్ మీకు ఏదైతే హెల్ప్ చేస్తుందో దాని ఆ స్టెప్ తీసుకోవాలన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ last last message. Okay, so anyway ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I'll see you in the next reading. Bye for now, take care.